Telangana Kashi అంటే కీసర రామలింగేశ్వర స్వామి గుడి అనేసి చాలా మంది నమ్ముతూ ఉంటారు. ఎవరైతే కాశీకి వెళ్ళని భక్తులు, కాశీకి వెళ్ళడం వీలుగాని భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కీసరగుట్ట రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటే కూడా కాశీకి వెళ్ళిన ఫలితం దక్కుతుందని చాలా మంది అంటారు. దీని విశేషాలను మనకు తెలియజేయడానికి కీసరగుట్ట ప్రధాన అర్చకులు రవికాంత్ గారు మనతో ఉన్నారు. పంతులు గారు నమస్కారం. ఎవరైతే కాశీకి వెళ్ళడం వీలుగాని భక్తులు ఉంటారో ఇక్కడ కీసర రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటే కూడా అదే ఫలితం దక్కుతుంది అంటారు. దాని విశేషాలు ఏంటండి?
అంటే మన కీసరగుట్ట దేవాలయము సాక్షాత్ శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం కనుక, అలాగే ఇక్కడ ప్రతిష్ఠ చేయడానికి హనుమంతుడు కాశీ నుండి 101 శివలింగాలు తీసుకొచ్చాడనమాట. ఇక్కడ అందుకని కాశీ నుండి తీసుకొచ్చిన 101 శివలింగాలు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ అయిపోయేసరికి హనుమంతుడు శివలింగాలన్నీ కూడా తోకతో విసిరేశాడు. ఈ కొండపైనే ఉన్నాయన్నమాట ఆ శివలింగాలన్నీ కూడా. ఎంతో పవిత్రమైనటువంటి క్షేత్రం, భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడ లేని క్షేత్రం ఇది. ఎందుకంటే ఈ కొండపైన అడుగు పెడితేనే మనకు ఒక పులకింత కలుగుతుంది. ఎందుకంటే 101 శివలింగాలన్నీ కూడా ఈ కొండపైనే ఉన్నాయి. ఎక్కడ కూడా ఇలా ఈ శివలింగాలు, ఇన్ని శివలింగాలు కూడా ఉండడం జరగలేదన్నమాట. కాబట్టి ఈ పవిత్రమైన కొండపైన అడుగు పెట్టడమే మనము పూర్వజన్మ సుకృతం ఉంటేనే మనం ఈ కొండపైన అడుగు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి స్వామి భక్తులకు అవకాశం ఉంటే మహాకుంభమేళకు వెళ్ళలేని భక్తులు ఎవరైనా ఉన్నా కూడా ఇక్కడికి చక్కగా రావచ్చు. కాశీ నుండి తీసుకొచ్చినటువంటి శివలింగాలను దర్శించుకోవచ్చు. అలాగే సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగాన్ని కూడా, ఆ రామలింగేశ్వర స్వామిని కూడా దర్శించుకునే అవకాశం ఉంది. ఈరోజు మాఘ బహుళ చతుర్దశి, అంటే శివుడు శివలింగ రూపంలో ఉద్భవించినటువంటి రోజు. రాత్రి 12 గంటల సమయంలో శివుడు శివలింగ రూపంలో ఉద్భవించాడు. కాబట్టి ఈరోజు మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాము. భక్తులకు అవకాశం ఉంటే చక్కగా వచ్చి స్వామిని దర్శించుకుంటే వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి, వారు చేసినటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయి. అలాగే ఇక్కడ మనం స్వయంగా అభిషేకం చేసుకునే అవకాశం ఉంది. స్వామికి స్వయంగా దర్శనం చేసుకున్న మూల విరాట్ని దర్శనం చేసుకున్నాక బయట ఉన్నటువంటి శివలింగాలకు చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. ఆ శివుడు గరళ కంఠుడు, అంటే గొంతులో విషం ఉంటుంది కనుక రుద్రుడు అంటారు, రౌద్రంగా ఉంటాడు కాబట్టి రుద్రుడు అంటారు. కాబట్టి మనం అభిషేకం కనుక చేస్తే స్వామి చల్లబడి మనం కోరినటువంటి కోరికలు సిద్ధిస్తాడు. కాబట్టి భోలాశంకరుడు అంటారు. అంటే ఒక కడివేడు జలంతో అభిషేకించి స్వామిని మనం ఏది కోరుకున్నా కూడా ఇచ్చేటువంటి శివుడు. కాబట్టి భక్తులు వచ్చి స్వామిని దర్శించుకొని ఈ ఉన్నటువంటి 101 శివలింగాలకు చక్కగా స్వయంగా అభిషేకం చేసుకునే అవకాశం ఉంది మన కీసరగుట్టలో. అలాగే ఈ కుంభమేళకు వెళ్ళలేని భక్తులు కూడా వచ్చి చక్కగా దర్శనం చేసుకోవచ్చండి.
అంటే మామూలుగా ఎవరైతే ఈ కొండపైన అడుగు పెడతారో వాళ్ళకి పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు అంటారో, అలాంటిది శివరాత్రి రోజు ఎవరైతే ఉపవాసంతో ఈ కొండపైకి వస్తున్నారో వాళ్ళకి ఎలాంటి ఫలితాలు దక్కుతాయంటారు?
తప్పకుండా అండి, వారు అనుకున్నది తప్పకుండా సిద్ధిస్తుంది. జన్మ జన్మాలు చేసిన పాపం కూడా నశించిపోయి వారు అనుకున్నది సిద్ధిస్తుంది. అలా చేసి గనక మనం ఇక్కడ స్వామికి ఒకసారి మొక్కుకుంటే, మనం ఏదైనా కోరిక కోరుకుంటే వచ్చే శివరాత్రి వరకు తీరిపోతుందని ఈ కీసరగుట్టలో ప్రతీతి. ముఖ్యంగా ఈ కీసరగుట్టలో ఏంటంటే 11 రోజుల పాటు ఇక్కడికి వచ్చి ప్రతిరోజు కనుక స్వామికి అభిషేకం చేసుకుంటే ఆ 11వ రోజు ఇక్కడ నిద్ర చేయడము, ఆ విధంగా 11 రోజుల దీక్ష కనుక కీసరగుట్టలో చేస్తే ఈ ఆ పవిత్రమైనటువంటి కొండపైన ఆఖరి రోజున అభిషేకం చేసుకుని స్వామి ఇక్కడ నిద్ర కనుక చేస్తే తప్పకుండా వారికి ఎంత పెద్ద సమస్య ఉన్నా వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సంతానం కాని వారికి సంతానం అవుతుంది. ఎటువంటి సమస్యలున్నా బాధలున్నా కూడా వారికి తప్పకుండా రుణ బాధలు కానీ ఎటువంటి బాధలున్నా కూడా తొలగిపోతాయని చెప్పి ప్రతీతి. అలా అనాదిగా ప్రతి సంవత్సరం భక్తులు వస్తున్నారు, స్వామిని దర్శించుకొని వారు మొక్కుకుంటున్నారు. అది వచ్చే శివరాత్రి వరకు తప్పకుండా తీరిపోతుంది. ఒకవేళ ఏదైనా పెద్ద సమస్య ఉన్నా కూడా వేరే సమయాల్లో కూడా మనం వచ్చి ఇక్కడ 11 రోజుల పాటు దీక్ష చేసి కొండపైన ఆఖరి రోజున అభిషేకం చేసుకొని కొండపైన నిద్రించి మనం ఏది కోరుకున్నా కూడా తప్పకుండా తీరుతుంది. మన సమస్యలన్నీ కూడా తీరుస్తాడు ఆ స్వామి.
తర్వాత ఈ కుంభమేళ అనేది చాలా పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రసిద్ధిగా ఎక్కింది కుంభమేళ అనేది. అలా కుంభమేళ ఉన్నప్పటికీ కూడా కీసరగుట్టలో పబ్లిక్ ప్రజలు అనేది భక్తులు అనేది తాకిడి పెద్దగా ఉంది. దానికి ముఖ్య కారణం ఏమంటారు?
అంటే భక్తులకు విశ్వాసం, దేవుడిపైన ఉన్నటువంటి విశ్వాసం చెప్పాను కదా, అనాదిగా ఇక్కడికి రావడము, స్వామిని మొక్కుకోవడము, వారు ఎన్నో సమస్యలతో వచ్చి ఇక్కడ స్వామికి మొక్కుకుంటారు, ముడుపు చెల్లిస్తారు, ముడుపు కట్టుకుంటారు. ఎంతో మందికి వివాహం కాకపోవడము, సంతానం కాకపోవడము, భూ సమస్యలు ఉంటాయి, ఎన్నో గొడవలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. అవన్నీ కూడా తీరుతాయని చెప్పి కీసరగుట్టలో మొక్కుకుంటే తీరుతాయని చెప్పి ప్రతీతి. చెప్పాను కదా, ఈ కొండపైన 101 శివలింగాలు ఉన్నాయి. ఎంతో పవిత్రమైనటువంటి మహిమాన్వితమైనటువంటి కొండ ఇది. ఇక్కడికి వచ్చి స్వామికి నమస్కారం చేసుకొని ముడుపు కట్టుకొని మనం ఏది కోరుకున్నా తీరుతుంది. కాబట్టి అంత పెద్ద కుంభమేళ ఉన్నా కూడా అక్కడికి వెళ్ళలేని వారు వస్తున్నారు. అలాగే ఎప్పటికి వచ్చి స్వామికి మొక్కుకొని వారి కోరికలు తీర్చుకుంటూ వస్తున్నారు. కాబట్టి అలా భక్తులంతా కూడా ప్రతి సంవత్సరం వస్తుంటారండి.
ముఖ్యంగా కీసరగుట్టకు వచ్చే భక్తులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అదే మనకు కీసరగుట్ట అనేది ఎంతో పవిత్రమైనటువంటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రము. ఎక్కడ కూడా ఇన్ని శివలింగాలు ఒక కొండపైన ఉండడం, అది కాశీ నుండి తీసుకురావడము, ఇంత పవిత్రమైనటువంటి క్షేత్రం ఇది. భక్తులు చక్కగా వచ్చి స్వామికి దర్శనం చేసుకొని అభిషేకం చేసుకోవచ్చు. సామూహిక అభిషేకాలు చిన్న శివలింగం ఇచ్చి అభిషేకం చేసుకునే అవకాశం ఇస్తున్నాం. ఇక్కడ అభిషేకం చేసుకొని ఒకవేళ ఇక్కడ వీలు కాకపోయినా 101 శివలింగాలు చక్కగా కొండంత ఉన్నాయి కాబట్టి చక్కగా వచ్చి అభిషేకం చేసుకొని మనం ఒక బిల్వపత్రి పెడితే ఆ స్వామి చల్లబడి మనం ఏది కోరుకున్నా కూడా ఇస్తాడు.